అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముఖ్య నాయకులకు జనసేన నాయకులకు ప్రతి ఒక్కరికి ఇక్కడ మమ్మల్ని ఘనంగా స్వాగతించి మీరు మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది అలాగే మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఎట్లా ఉంది రాజన్న రాజ్యం ఎట్లా ఉంది ఈ ఐదు సంవత్సరాల్లో ఉందా గ్రహణం పట్టిందంట ఉంది మన పాండ నియోజకవర్గంలో బాగుందా సెంటు భూమి వదండు పాపం సెంటు భూమి కూడా వదలకుండా అన్ని తిరిగి

అంటే మహిళలు అమ్మ మాకు మరుగుదొడ్లు లేవమ్మా అని ఏడుస్తున్నారు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు ఇది ఇంకా అభివృద్ధి అంటే మరి అదే మా నేను కూడా చెప్పేది ఏదైనా అభివృద్ధి జరిగిందా అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది తప్ప ఈ సైకోపాలంలో జరగనే జరగలేదని నేను తెలియజేసుకుంటున్నాను

సిద్ధం అంటున్నారు దేనికి రైతులను ఆదుకుంటుంది అలాగే మీరు అంటున్నారు ఇప్పుడే చరితమ్మ చెప్పారు నష్ట రాలేదు అని అంటున్నారు ఖచ్చితంగా తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే నేను ఎంపీ చరితమ్మ ఎమ్మెల్యే గారు అవ్వగానే నష్ట ఇప్పించే బాధ్యత మాది పార్టీ ఉందో మీరందరూ వాలంటీర్లు బాగా మన ఇంటి ఇంటికి వచ్చినారు కదా మళ్ళీ ఇంటింటికి వచ్చి చేస్తారా మాకు ఇస్తారా అని అనుకుంటుంటారు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ సిస్టమ్ ఉంటుందని బాబు గారు చెప్పారు ఇంటికి వస్తుంది మీకు వచ్చే పెన్షన్లు మీకు ఏవైతే సంక్షేమ పథకాలు ఉంటాయో అవి ఇంటింటికి వస్తాయి సంక్షేమ పథకాలు ఇప్పుడు ఇచ్చే కన్నా దానికి రెట్టింపు తెలుగుదేశం పార్టీ సింతలేదు ఆహిళలకు ఎంతో ప్రాభియ ప్రాధాన్యత ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ఈ రోజు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తుంది మహిళల పదాన్ని చెప్తున్నారు అలాగే లేదా నిండిన మహిళలకు ప్రతి ఒక్కరికి నెల నెల పదిహేను వందలు ఇస్తానని చెప్తున్నారు అట్లాగే ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఇంటికి ఎవరైనా ఉంటే పిల్లలు వాళ్ళదు డబ్బులు ఇస్తామని అంటున్నారు కానీ ఇంట్లో ఎంత మంది ఉన్నా వారికి డబ్బులు ఇస్తాము ఆదుకుంటామని తెలుగుదేశం పార్టీ చెప్తుంది అలాగే రైతులని ఆదుకొని ఇరవై వేల రూపాయలు ఖచ్చితంగా సంవత్సరానికి ఇస్తారని చెప్తున్నారు కాబట్టి ఈ ఎన్నికలు చాలా ముఖ్యం కబ్జాసా పోగొట్టాలి పంపించేయాలి తల్లి పెట్టాలి అంటే చరిత్ర ఎమ్మెల్యేగా రావాలా నేను ఎంపీగా మన ఊరు మన మండలం మన నియోజకవర్గం మన పార్లమెంట్ బాగు కావాలి అభివృద్ధి చెందాలంటే సైగా పోవాలి